రాకుమారా, తమరు చెప్పేది వింటుంటే చాలా ఆశ్చర్యమేస్తుంది, చాలా వింతగా ఉంది. ఇలా ఎందుకు మారిపోయారు రాకుమారా?
ఓ అదా, అది చాలా పెద్ద కథ రాధమ్మ. అదంతా చెప్పాలంటే సమయం చాలదు. క్లుప్తంగా చెప్తాను విను. మా తండ్రి గారైన కుందన్ రాజుకి చాలా కాలం వరకు సంతానం కలగలేదట. సంతానం కోసం నా తల్లిదండ్రులు తిరగని గుళ్ళేదు, ఎక్కని మెట్టులేదు. పూజలెన్నో చేశారట, ఎన్నో యాగాలు చేశారట. అయినా వారికి సంతానం కలగలేదట. ఒకరోజు మా తండ్రి గారు వేటకు వెళ్లి అడవిలో దారి తప్పి ఒక ముని ఆశ్రమం చేరుకున్నాడు. మహారాజా, మీరు ఎంతో గొప్ప మహారాజు. ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకుంటూ రాజ్యంలో ఎవరికీ ఏ కష్టం వాటిల్లకుండా రాజ్యాన్ని సుభిక్షంగా ఏలుతున్నారు. అయితే మీ కష్టం మాత్రం తీరడం లేదు. దానికి పరిష్కార మార్గం నేను చెప్తాను. మహారాజా, ఇప్పటికీ పొద్దెక్కింది. అందులోనూ అడవిలో తిరిగి తిరిగి అలసిపోయారు. ఈ పూట విశ్రాంతి తీసుకోండి. ఉదయాన్నే మీ సమస్యకు పరిష్కారం చెప్తాను.
అయితే మహారాజుకి ముని మాటలు చాలా ఆనందం కలిగించాయి. వంశాంకురం లేక కుమిలిపోతున్న తనకు ఏమైనా పరిష్కార మార్గం చెబుతాడేమోనన్న ఆశతో ఆ రాత్రంతా రకరకాలుగా ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాడు. మర్నాడు ఉదయం ముని వచ్చాడు.
మహారాజా, రాత్రంతా నిద్రపోకుండా బాగా ఆలోచిస్తూ గడిపారనుకుంటాను. మీకు మంచి జరుగుతుంది. పక్కనే ఉన్న సలయేరులో శుచిగా స్నానమాచరించి రండి. నాయనా నివాస, మహారాజు గారిని సెలయేరు వద్దకు తీసుకువెళ్ళి వచ్చేటప్పుడు ఫలపుష్పాలు తీసుకునిరా నాయన.
ముని అలా శిష్యుడితో చెప్పి మహారాజుతో పాటు పంపాడు. వారు వెళ్ళగానే ముని ధ్యానంలోకి వెళ్లి కుందనరాజుకి సంతానం కలగకపోవడానికి కారణాలేంటో గత ఏడు జన్మలను చూశాడు. కొంతసేపటికి అసలు విషయం అర్థమైంది. ఇంతలో మహారాజు శుచిగా స్నానమాచరించి వచ్చాడు.
మహారాజా, నీ సమస్యకు మూలం నువ్వు గతంలో చేసిన పాపం. గత జన్మలో నువ్వు ఒక వేటగాడివి. రోజు అడవిలో జంతువులను వేటాడి వాటి మాంసం అమ్మి జీవించేవాడివి. ఒకరోజు నెలలు నిండిన ఒక జింక నువ్వు వదిలిన బాణానికి గాయపడి తన కడుపులోని బిడ్డను కోల్పోయింది. ఆ మూగజీవి కడుపు కోత నీకు ఈ జన్మలో సంతానం లేకుండా చేసింది. దానికి పరిహారం ఉంది నాయన. ఇదిగో ఈ మంత్రించిన ఈ పుష్పహారాన్ని తీసుకువెళ్ళు. దీనిని మహారాణిని ధరించమని చెప్పు. ఈ హారానికి ప్రాణాన్నిచ్చే శక్తి ఉంది. త్వరలో నీ భార్య గర్భం ధరిస్తుంది. అయితే మహారాజా, ఒక విషయం, నీకు జన్మించేది విగత జీవుడైన శిశువు.
మరేం భయపడకండి. అప్పుడు ఈ పుష్పహారాన్ని శిశువు మెడలో వేయండి. వెంటనే ఆ శిశువు సజీవుడు కాగలడు. అయితే ఈ హారం బిడ్డ మెడలో ఉన్నంత కాలమే సజీవుడుగా ఉంటాడు. ఎప్పుడైతే హారం మెడలో లేదో అతడు మళ్ళీ విగత జీవుడుగా మారతాడు. అందుకని మహారాజా, మీరు అనునిత్యం పుష్పహారం బిడ్డ నుంచి దూరం కాకుండా చూసుకోవడం మీ బాధ్యత.
అలా ముని చెప్పి మహారాజుకి హారాన్ని ఇచ్చి దీవించాడు. హారాన్ని తీసుకుని తన రాజ్యానికి తిరిగి వచ్చాడు.
దేవసేన, ఇక దిగులు పడాల్సిన పని లేదు. ఇదిగో ఈ పుష్పహారాన్ని ధరించు. ఇది నిన్న నేను అడవిలో తప్పిపోయి ఒక ముని ఆశ్రమంలో ఉన్నాను. ఆ ముని నన్ను చూడగానే నీ కష్టం తీరిపోతుంది అని చెప్పి ఈ హారాన్ని ఇచ్చి ధరింపజేయమన్నాడు. ఇప్పుడు నాకు వంశాంకురం లేదన్న దిగులు పోయింది. దేవసేన, వెంటనే ఈ హారాన్ని ధరించు.
అలా మహారాజు చెప్పి ధరించేలా చేశాడు. త్వరలోనే ఆమె గర్భం దాల్చి నెలలు నిండని శిశువును ప్రసవించింది. వెంటనే మహారాజు దంపతులు శిశువుకు పుష్పహారాన్ని వేయగానే ప్రాణం వచ్చి కేరింతలు కొట్టాడు. అది చూసి రాజదంపతులు పరమానందం చెందారు. బిడ్డకు విజయసేనుడు అని నామకరణం చేశారు. బిడ్డ పెరిగి యుక్త వయస్కుడు అయ్యాడు. అయినా ఎప్పుడు మీద నుంచి పుష్పహారాన్ని తీయకుండా జాగ్రత్త పడ్డాడు. విజయసేనుడు ప్రకృతి ప్రేమికుడు. ఒకనాటి పున్నమి రేగి నిండు చంద్రుడిని చూసి అబ్బురపడి అతడు రాజభవన ఉపరితలం మీద పడుకుని నిండు చంద్రుడిని చూస్తూ నిద్రలో జారుకున్నాడు. అదే సమయంలో ఇద్దరు యక్షిణులు అక్కడకు వచ్చారు. అతడి అందాన్ని చూసి ముగ్ధులయ్యారు. ఎలాగైనా అతడిని వివాహమాడాలన్న ఉద్దేశంతో విజయసేనుడి చుట్టూ తిరుగుతూ నాట్యం చేసి అతడిని నిద్రలేపారు. యువరాజా, మేము ఆకాశ మార్గాన విహరిస్తున్న సమయంలో పండు వెన్నెలలో నీ అందచందాలు మమ్మల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. మేము నిన్ను పెళ్లాడాలనుకుంటున్నాం. ఇందుకు నీకు సమ్మతమేనా?
యక్షులారా, నా అందం మిమ్మల్ని ఆకర్షిస్తే ఆకర్షించవచ్చుగాక. మీరు దేవకన్యలు, నేను రాజకుమారుణ్ణు. మీకు నాకు సరిపడదు. నేను త్వరలో పట్టాభిషేకం చేసుకొని ప్రజలను కన్న బిడ్డల వలె పాలించవలను. నాకు మీ మీద ఎటువంటి మమకారం లేదు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
రాజకుమారుడు అలా చెప్పి తిరిగి నిద్రలోకి జారుకున్నాడు. అయితే యక్షిణులైనా తమనే చిన్నచూపు చూస్తూ మాట్లాడేసరికి వారికి కోపం వచ్చింది. వెంటనే విజయసేనుడి మెడలోని పుష్పహారాన్ని లాక్కుని ఆకాశ మార్గాన వెళ్లిపోయారు. ఎప్పుడైతే మెడలో నుంచి పుష్పహారం దూరమైందో మరుక్షణమే అతడు విగత జీవి అయినాడు. తెల్లవారక కుమారుడి కోసం భవనం మీదకు వచ్చి మహారాజు కుమారుడి స్థితిని చూసి ఆందోళన చెందాడు.
యువరాజు మెడలో పుష్పహారం లేకపోవడం గమనించిన మహారాజు దానినెవరో దొంగిలించారని గ్రహించాడు. వెంటనే తన ముఖ్య సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేశాడు.
మహామంత్రి, సేనాధిపతి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఈ రోజు రాజభవనం మీద నిద్రిస్తున్న యువరాజు మెడలోని పుష్పహారాన్ని ఎవరో దొంగిలించారు. వారెవరో నాకు తెలియదు. రాజభవనం అంతా వెతికాను, ఎక్కడా కనిపించలేదు. మన దర్బారులో వస్తువు పోయిందంటే దొంగ ఎక్కడో లేడు, మన మధ్యనే ఉన్నాడు. కాబట్టి అతడెవరో కనిపెట్టండి. గంటలోగా నా ముందు వాడిని ప్రవేశపెట్టండి. వాడికి శిరచ్ఛేదనం కావించదను. ఒకవేళ దొంగ తనంతట తానుగా హారాన్ని అప్పగిస్తే అతడిని ఏమీ చేయను. పైగా లక్ష వరహాలు బహుమానంగా ఇస్తాను. గంటలోగా నా హారం నా ముందుండాలి.
అలా మహారాజు ఎంత వెతికించినా ప్రయోజనం లేకపోయింది. ఆఖరికి కుమారుడి శరీరము ఖననమో దహనమో చేయకుండా అలాగే భద్రపరిస్తే పుష్పహారం దొరికినప్పుడు ప్రాణాలతో లేచి రాగలడని ఆశించాడు. అందుకోసం అరణ్యంలో ఒక అందమైన భవనాన్ని నిర్మించి దాని మధ్య ఒక వేదికను ఏర్పాటు చేసి దానిపైన యువరాజు భౌతిక కాయాన్ని ఉంచాడు. మహారాజు దంపతులు వారం వారం వచ్చి తమ కుమారుడు సజీవుడయ్యే గడియ వరకు వేచియుండి అతడికి జరిగినది చెప్పి అధైర్యపడవద్దని చెప్పేవారు. అయితే అది రాధమ్మ నా కథ అంటూ తన కథ చెబుతున్న యువరాజు గడియ సమయం అయిపోవడంతో తిరిగి విగత జీవిగా బిర్రబిగుసుకుపోయాడు. యువరాజు కథ విన్న రాధమ్మ కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఎలాగైనా ఆ పుష్పహారాన్ని తీసుకువచ్చి అతడిని బతికించాలని నిర్ణయించుకుంది. అలాగే యువరాజు వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది.